మన దేశంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తయారైన ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వ్యక్తి కేంద్రంగా తయారైనవి. ఆ తర్వాత ఆ వ్యక్తులు పోయినాక వాళ్ళ కొడుకులే వారసులుగా ముఖ్యమంత్రులు అయ్యారు. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ కావచ్చు, తమిళనాడులో స్టాలిన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర అనేక ప్రాంతాల్లో కూడా ప్రాంతీయ పార్టీ వ్యక్తి కేంద్రంగా తయారైంది. ఆ వ్యక్తి కేంద్రంగా తయారైన తర్వాత ఆ పెద్ద ఆయన పోయినాక కొడుకు రావడం అనేది సహజమైన పరిణామం. పబ్లిక్ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు పార్టీ, చంద్రబాబు నాయుడు కీలకమైన వ్యక్తి, అది వ్యక్తి కేంద్రంగా ఉన్న పార్టీ. చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ రావడం అనేది సహజమైన పరిణామం. ఎలాగైతే వైఎస్ రాజశేఖర రెడ్డి పోయినాక జగన్మోహన్ రెడ్డికి ఆ ఇది వచ్చిందో అలాగే ఇది కూడా. అయితే లోకేష్ని ఈ అధికారంలో ఉన్నప్పుడే లోకేష్ ముఖ్యమంత్రిగా చేయడం కరెక్ట్ అని చెప్పేసి వాదన ఇటు చంద్రబాబు నాయుడులోను మిగతా పార్టీ శ్రేణుల్లోనూ ఉంది. అయితే లోకేష్ ఇప్పటి వరకు పెద్దగా పెర్ఫామ్ చేసి పబ్లిక్లో బాగా ఆదరణ సంపాదించింది లేదు. అయినప్పటికీ ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రభుత్వం మొత్తం లోకేష్ కనుసన్నల్లో నడుస్తుంది. లోకేష్ చెప్పాలంటే ఒక రకంగా షాడో సీఎం. అదేవిధంగా లోకేష్కి సంబంధించిన వ్యక్తుల్నే, లోకేష్కి అనుకూలమైన వ్యక్తుల్నే క్రమక్రమంగా దగ్గరికి చేరుస్తూ మిగతా వాళ్ళని దూరం చేస్తూ వస్తున్నారు. సీనియర్లు ఆల్రెడీ ఇప్పటికి చాలామంది పార్టీకి దూరం అయిపోయారు ఈ వాతావరణం వల్ల. ఇప్పుడు మహానాడు నడుస్తుంది. మహానాడులో లోకేష్కి ఒక కీలకమైన పదవి కట్టబెట్టి ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో సీఎం సీఎంగా చేయాలి అని. ఇప్పుడు త తెలంగాణలో కేసీఆర్ ఈ పాటికే కేటీఆర్ని ముఖ్యమంత్రి చేసినట్టయితే ఇప్పుడు కేటీఆర్ నెక్స్ట్ ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నట్టుగా పార్టీ శ్రేణులోకి వెళ్ళేది. అది లేకపోవడం వల్ల చెల్లి కవిత వచ్చి గొడవ చేయటం, దాంతో పార్టీ నాయకత్వం నాకు అప్పగించండి అని చెప్పి డిమాండ్ చేయడం, ఆవిడ దాని మీద ఘర్షణ పడటం జరుగుతుంది. అయితే లోకేష్కి ఆ బాధ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కేటీఆర్కి ఉన్నట్టు లోకేష్కి చెల్లి లేదు, ఒక్కడే కొడుకు కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆటోమేటిక్గా అతనే వారసుడు. ఇప్పుడు లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలా, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే అంత ప్రభావవంతంగా ఉంటుందా అని కొంతమంది ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే అంతమంది అంత ప్రభావవంతంగా ఉండదు కనుక లోకేష్ని పార్టీ ప్రెసిడెంట్గా చేయాలి, అవసరమైతే చంద్రబాబు నాయుడు గౌరవ అధ్యక్షుడిగా ఉంటాడు. సో ఇప్పుడు రేపు మహానాడులో లోకేష్ని పార్టీ ప్రెసిడెంట్గా చేస్తారని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియా కూడా చెప్తుంది. కీలకమైన పదం అంటే అదే. ఆ తర్వాత క్రమక్రమంగా లోకేష్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా చేయడానికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు టైం తీసుకుంటారు. ఈలోపు బాగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తారు. అందుకోసమే లోకేష్ మొన్న ప్రధానమంత్రిని కూడా కలిసి లంచ్ చేసి ఆయనతో చాలా సమయం ఆయనతో గడప గడిపారు. లోకేష్ నెక్స్ట్ వారసుడు కనుక ప్రధానమంత్రి కూడా అతన్ని గమనించడానికి, అతని గురించి తెలుసుకోవడానికి సమయం కేటాయించాడు. అదేవిధంగా లోకేష్ కూడా ప్రధానమంత్రి గారి ఆశీస్సుల కోసమే వెళ్ళినట్టుంది. ఎందుకంటే నెక్స్ట్ అతను ముఖ్యమంత్రి అయితే బీజేపీ ఆశీస్సులు కూడా కావాలి. సో మరొక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఈ లోకేష్ని ముఖ్యమంత్రిగా చేయడానికి కావాల్సిన గ్రౌండ్ ప్రిపరేషన్లో వీళ్ళు ఉంటారు. అయితే లోకేష్ని ముఖ్యమంత్రిగా చేస్తే చంద్రబాబు నాయుడు రా రేంజ్లో లోకేష్ పెర్ఫామ్ చేస్తారా, ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తారా అని ఈపాటికి లోకేష్ అంటే జిందాబాద్ అనేవాళ్ళు, లోకేష్ ప్రాపకం కోసం ముందుకు వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ ఓకే. కానీ వీళ్ళు కాకుండా పార్టీ గురించి ఆలోచించేవాళ్ళు, ప్రజల గురించి స్థిరంగా ఆలోచించేవాళ్ళు లోకేష్ ఆ రేంజ్లో పెర్ఫామ్ చేయగలరా, లోకేష్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే సందేహాలు ఉన్న వాళ్ళు రేపు లోకేష్ ఒక్కసారి ముఖ్యమంత్రి అవగానే వెంటనే ఏదైనా చిన్నపాటి తిరుగుబాటు వస్తుందా అన్న ఆలోచన కూడా ఉంది. అయితే దానికోసం బాగా సమయం తీసుకుంటారు. ప్రస్తుతం మహానాడులో మాత్రం లోకేష్ని పార్టీ అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉంది. మిగతా ఈ రాబోయే సంవత్సరాల్లో లోకేష్ని తిరిగి ముఖ్యమంత్రి స్థానంలో నిలబెట్టడానికి కావాల్సిన గ్రౌండ్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది.